నగరంలో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో గత కొంతకాలంగా అభివృద్ధి పడకేసినటువంటి పరిస్థితులు. దాదాపు ఐదు సంవత్సరాల్లో ఎప్పుడో లాలాపేట అంటే దాదాపు ఒక వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి లాలాపేటలో గత ఐదు సంవత్సరాల్లో కనీసం డ్రైన్లు కూడా ఏర్పాటు చేసుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. చుక్క నీరు పడితే రోడ్డు మీద బురదమైపోయి ఈ ప్రాంతంలో నడిచేటువంటి వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అవసరమైనటువంటి మౌలిక వసతులు కల్పించేటువంటి క్రమంలో ఈ ప్రాంతంలో డ్రైన్స్తో పాటు సీసీ డ్రైన్తో పాటు రోడ్డుని పూర్తిగా అభివృద్ధి చేసి లో లేయింగ్ ఉన్నటువంటి రోడ్ని పెంచుకునేటువంటి కార్యక్రమంతో పాటు అలాగే చెక్కల బజార్ సంగుడుగుంట ప్రాంతంలో ఆ ప్రాంతంలో కూడా ఇటువంటి సమస్యతోనే ప్రజలు అస్త చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. గుంటూరు నగరంలో ఈరోజు దాదాపు కోటి ఎనభై లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాల్ని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా నగరంలో ఏం ఏ ప్రాంతంలో అయినా ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాలు త్వరతగిన ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ నూతన ప్రభుత్వంలో నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి నిధులు నగరపాలక సంస్థకే పెట్టి తద్వారా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం. గత ప్రభుత్వంలో స్థానిక సంస్థల నిధుల్ని స్వాహా చేసేటువంటి కార్యక్రమం చేస్తే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే సిఎఫ్ఎంఎస్ ద్వారా నిధుల్ని మళ్లించేటువంటి కార్యక్రమం కాకుండా స్థానిక సంస్థలకి ఆ నిధుల్ని ఏర్పాటు చేసి తద్వారా స్థానిక సంస్థలు మరింత బలోపేతమై అభివృద్ధి చేసేటువంటి దిశగా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. తప్పకుండా గుంటూరు నగరం కూడా ఒక మహర్దశ ఏర్పడబోతా ఉంది. రాబోయేటువంటి సంవత్సర కాలంలో ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా మౌలిక వసతులు కల్పించేటువంటి క్రమంలో ముందుకు సాగుతామని చెప్పి ప్రజలు కూడా తప్పకుండా మీకు ఎటువంటి అవసరం ఉన్నా కూడా నా ఫోన్ నంబర్తో పాటు అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, కూటమి నాయకులు కానీ ఎక్కడికక్కడ అప్రమత్తంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరందరూ తప్పకుండా తెలియజేసి సేవలు.